యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, గమనించండి. ఈరోజు సోషల్ మీడియాలో వేదికగా చాలామంది దైవ సేవకుల్ని దూషిస్తూ, విమర్శిస్తూ, హేళన చేస్తూ రకరకాల విధాలుగా ఈరోజు సోషల్ మీడియాలో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో దైవజనులు చాలామంది తమ వంతు పని తాము చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అయినప్పటికీ చాలామంది అలాంటి వారిని కదిలించి వారి పరిచర్యను నానా రకాలుగా ఇబ్బందికరంగా మాట్లాడుతూ, హేళనకరంగా మాట్లాడుతూ, విమర్శిస్తూ, దూషిస్తూ రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే సైలెంట్గా ఉంటే ఈ అసత్యాన్ని ప్రచారం చేసేవాళ్ళు, సైలెంట్గా ఉంటే అసత్యాన్ని ప్రచారం చేసేవాళ్ళు ప్రచారం చేస్తుంటారు. ఈ అసత్యమే సత్యమని ప్రజలు నమ్ముతారు. కాబట్టి ఎవరైనా ఒక దైవ సేవకుడి మీద కౌంటర్ పెట్టినప్పుడు తిరిగి అటువైపు నుంచి కూడా కౌంటర్లు రావటం సహజం. కొంతమంది అంటారు, సరే వాళ్ళు పెట్టారు, మీరెందుకు పెట్టారు అంటారు. అంటే ఎదురువాడు తిడితే తప్పు లేదు, కానీ మనం ఎందుకు తిట్టామని అడగటం తప్పు అన్నట్టుంటారు కొంతమంది. అలాంటి వారి గురించి కాదు, కానీ దేవుని పని ఎంతో కష్టపడి తిని తినక రకరకాల అవమానాలు, హేళనల మధ్యలో వారు బ్రతుకుతూ దేవుని గురించి ప్రకటిస్తూ అనేక అన్యజనుల మధ్య దేవుని గురించి సాక్ష్యమిస్తూ వాళ్ళు పరిచర్య చేశారు. ఆ పరిచర్య దేవుడు తోడై ఉండి అంతకంతకు అభివృద్ధి చేసుకుంటూ వచ్చాడు. ఈరోజు వాళ్ళు సమాజంలో ఒక గొప్ప సేవ చేసేటువంటి అనుభవంలో సేవ చేస్తూ ఉంటే ఈరోజు కొంతమంది వారిని విమర్శిస్తూ ఉన్నారు. ఈ కావూరి పౌలు అనేటువంటి సేవకుడు కొన్నాళ్ళ నుంచి నేను గమనిస్తూ ఉన్నా. అతని గురించి ఒకప్పుడు మంచి ప్రార్థనాపరుడు, మంచిగా ప్రార్థన చేస్తాడు, మంచి ప్రార్థనాపరుడు, ఆత్మీయుడు అనే పేరు ఉండేది. కానీ ఈ రోజున కనుక గమనించినట్లయితే గోతి దగ్గర గుంటనక్కలాగా ఎవరి మీదైనా వీడియో వస్తే వీడియో చేయటానికి రెడీగా ఉంటాడనమాట. పరిచర్య పోయింది, పరిచర్య విధానం పోయింది. ఇక మనుషుల్ని విమర్శించుకుంటూ వారేంది వీళ్ళేంది బాగా యాక్షన్ ఇస్తూ కార్పొరేట్ పాస్టర్లు కార్పొరేట్ పాస్టర్లు అని కార్పొరేటర్ పాస్టర్ల మీద పడుతున్నాడు ఇప్పుడు. ఎందుకంటే తను కార్పొరేటర్ పాస్టర్ కాలేకపోయాడు.
కాలేకపోయిన దాన్ని బట్టి ఇప్పుడు పెద్దగా పరిచర్య జరుగుతున్న వాటి మీద పడి ఏడవటం మొదలుపెట్టారు. ఆ క్రమంలో షాలేం రాజు గారి పేరు పెట్టి ఫోటో పెట్టి చాలా సందర్భాల్లో షాలేం రాజు గారిని విమర్శిస్తూ కౌంటర్లు పెట్టాడు. ఓకే, అయితే ఈరోజు కూడా ఒక వీడియో పెట్టాడు. అమ్మ తేజ విషయంలో నువ్వు స్పందించవా షాలేం రాజు గారు అంటూ తమ్నేల్ ఒకటి పెట్టుకొని కాసేపు ఏదో తిప్పలు పడ్డాడు. సరే, తిప్పలు పడ్డాడు, ఓకే. ఇక ఇదే పని ఇప్పటి వరకు మరలా మీకు మాకు ఎలాంటి మళ్ళీ ఘర్షణ రాల. అంటే నువ్వే తెరలేపావు అనమాట. మళ్ళా నేను ఖాళీగా ఉన్నాను రండి వీడియోలు పెట్టండి అని చెప్పి తెరలేపుకున్నావు అనమాట. ఓకే, నువ్వు సిద్ధమైతే ఇటువైపు కూడా సిద్ధమే, ఇంకా వీడియోలు వస్తాయి. అమ్మతేజ విషయంలో షాలేం రాజు గారు ఎందుకు స్పందించాలి? ఆయన వెనకేసుకొచ్చారా, లేకపోతే ఇంకొకరిని ముందేసుకొచ్చారా? ఆయన ఏం చెబుతున్నాడో లైవ్ సరిగ్గా విను బాబు. పెద్దాయన పెద్దాయన వయసు పెద్దది, జ్ఞానం తక్కువ, తెలిసిందే ఎక్కువ అనుకుంటావు, నాకు తెలిసిందే ఎక్కువ అనుకుంటావు. కొంచెం జ్ఞానంగా ఆలోచించు, పెద్ద వయసు. నువ్వు మాట్లాడే మాటలను బట్టి నీ ఆత్మీయత ఏంటో అర్థమైద్ది. ఒక పెద్ద వయస్కుడిగా గౌరవించాలన్నా కూడా నీ మాటలను బట్టి గౌరవించే పరిస్థితి లేదు. రకరకాలుగా అమ్మ తేజ, బొమ్మ తేజ అని అన్నావు, ఇంకా కొంతమందిని రకరకాలుగా దూషిస్తూ ఉన్నావు అందరినీ. అంటే అమ్మ తేజాన్ని వెనకేసుకొచ్చావని కాదు, లేకపోతే ఇంకొకరిని అన్నావని కాదు. ఒక మర్యాద అనేది లేనప్పుడు ఇటు నుంచి కూడా అలాగే ఉంటాయి మాటలు, ఎదురు ఎదురు నుంచి వచ్చే మాటలు కూడా మర్యాద లేకుండానే వస్తాయి. కాబట్టి షాలేం రాజు గారిని విమర్శిస్తూ ఉన్నావు. దేవుడు అద్భుతం చేయలేడా? అద్భుతాలు చేయడని చెప్పాడా దైవజనుడు ఏమైనా? అక్కడ ఎందుకు చేయలేదు అంటే వారి అవిశ్వాసాన్ని బట్టి, వారు దేవుణ్ణి విశ్వసించలేదు. విశ్వసించే వారి జీవితంలో కార్యాలు జరుగుతాయని చెప్పి స్పష్టంగా చెప్పాడు. ఇంకా అక్కడ చాలా విషయాలు మాట్లాడాడు. ఏదో కొన్ని మాటలు పట్టుకొని అమ్మతేజ గారిని విమర్శించు, అమ్మతేజ గారి గురించి మాట్లాడలేదని రకరకాలుగా మాట్లాడుతున్నావు. ఇది భావ్యం కాదు. సరి చేసుకో, దిద్దుబాటు చేసుకో. పదే పదే షాలేం రాజు గారి ఫోటో పెట్టుకొని షాలేం రాజు గారు భజన చేసి నీ సంఘంలో విశ్వాసుల్ని తండ్రి సన్నిధికి పంపించవాక. ఇలా చేసుకునే కదా అందరూ పంపిస్తుంది. వాళ్ళందరినీ ఈయన మొయ్యాలా బరువు? వాళ్ళ బాధ్యతలు మళ్ళీ ఈయన వహించాలా? మీ బాధ్యతలు మీరు చూడరు. సంఘంలో ఏదో ఒకటి మాట్లాడతారు, ఉన్నోళ్ళకు మండిద్ది, ఎత్తుక్కోవటం మొదలు పెడతారు. ఇక ఇదేగా చేసేది. అదేమంటే షాలేం రాజు గారు మొత్తాన్ని తీసుకెళ్లారు, మొత్తాన్ని తీసుకెళ్లారని పాటలు పాడుతున్నా మొదలుపెట్టారు. ఆ వీకేఆర్ కూడా ఏదో సంఘంలో నుంచి అంట తీసుకొని వచ్చాడంట, చాలామందిని బయటకు తీసుకొని వచ్చారంట. వాళ్ళు ఏమైనా గేదెల మెడకు తాడేసి తీసుకొని రాటాకి? మనుషులురా బాబు, మైండ్ ఉండి మాట్లాడుతున్నారా, మైండ్ లేకుండా మాట్లాడుతున్నారా? ఏమైనా గేదెల తాడు కట్టుకుంది ఆటాకి? మనిషి కన్నాక కొంచెం జ్ఞానం ఉంటుంది, వివేచన ఉంటుంది. చేసే పని మీద నేను చేస్తుంది కరెక్టా కాదా అనేది వాళ్ళకి అర్థమైద్ది. ఎవరిని పట్టుకొని రాలా. ఆ సంఘాల్లో వారి వలన ఇబ్బంది పడి, ఆ సేవకుల వల్ల వారి వారి వలన ఇబ్బందులు పడి వాళ్ళ సంఘంలో వచ్చినటువంటి సమస్యలను బట్టి కొంతమంది బయట ఎత్తుక్కోవటం ప్రారంభిస్తారు. వచ్చినప్పుడు నేను పలానా చోట నుంచి వచ్చానన్నప్పుడు దైవ సేవకులు చెప్తారు యథార్థంగా, అయ్యా మీ సేవకుడు నమ్మకమైన వాడు వెళ్ళండి అని చెప్తాడు. చెప్పినా వాళ్ళు వెళ్ళకపోతే మెడబెట్టుకొని గేట్ బయటికి గెంటేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే యేసయ్య అన్నాడు, నా యొద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను అన్నాడు. సేవకుడు ఎలా త్రోసివేస్తాడు సంఘంలో నుంచి వచ్చిన వ్యక్తిని? చెబుతాడు మాటగా. మీరు వెంబడించే దైవ సేవకుని వెంబడించమని ప్రతి ఆదివారం కొత్త వ్యక్తిని నిలవబెట్టి సత్యదర్శనం పుస్తకం ఇచ్చి క్రీస్తుని ఎరుగని వారైతే ఆయన యందు విశ్వాసం ఉంచి నమ్మి బాప్తిసం పొందమని, ఒకవేళ వేరే వేరే సంఘాలకు సంబంధించిన వాళ్ళైతే మీ సంఘాల్లో నాయకుల దగ్గర నమ్మకంగా ఉండమని చెప్పి దైవ సేవకుడు చెప్తాడు. ఈ మాత్రం ఇంకిత జ్ఞానం లేదు. ఎక్కువ ఫాలోవర్స్ పెట్టుకొని ఒక వీడియో వదిలితే వికేఆర్ చెల్లిద్ది అనుకుంటున్నావా? ఇక్కడ సంఘం ఏందో నీకు తెలియదు, ఇక్కడ పరిస్థితులు ఏందో నీకు తెలియవు, ఎక్కడా కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. ఆయన వీడియో పెట్టాడో లేదో, ఇదిగో కూని రాగాలతో ఇంకొకటి వచ్చింది వీడియో. ఒళ్ళంతా ఇరుచుకుంటూ మాట్లాడతాడు ఈ పౌలు, కావూరు పౌలు గారు. వాస్తవానికి మిమ్మల్ని గౌరవించి మాట్లాడాలా, గౌరవించి మాట్లాడేంత సీను మీకు లేదని తెలిసిపోయింది. ఎందుకంటే దానికి తగిన హోదాలో మీరు లేరు కాబట్టి మీ గురించి అంతగా గౌరవించి మాట్లాడాల్సిన పని లేదు. కాబట్టి మీ మీరు ఏ స్థాయిలో ఉంటారో ఆ స్థాయిలోనే ఎదురు వ్యక్తులు మాట్లాడటం జరిగిద్ది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి, కౌంటర్లు చేయండి. పెట్టేటప్పుడు కాస్త వివేచనగా ఆలోచించి ఏం మాట్లాడుతున్నామో వివేచించి పెట్టండి.